రాజ్కి ఊహించని షాక్ ఇచ్చిన కావ్య, శ్వేత చెంప పగలగొట్టిన అప్పు, రాజ్కి చుక్కలు చూపిస్తున్న కావ్య, షాక్లో అనామిక రుద్రాణి, ఆనందంలో అపర్ణ కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది అసలు? రాజుకి కావ్య ఏం షాక్ ఇచ్చింది? మరి అప్పు వెళ్ళి శ్వేతను కొట్టడం ఏంటి? మరి శ్వేతను కొడితే ఏమైనా నిజాలు తెలిసాయా? మరి రాజుకి ఎలా బుద్ధొచ్చేలా చేసింది కావ్య? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య పుట్టింటికి వచ్చేసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావమ్మా అని చెప్పి కృష్ణమూర్తి అడిగేసరికి, చేసేదేముంది నాన్న, ఇష్టం లేని భర్తతో ఎన్ని రోజులు నేను కలిసి ఉండాలి, అందుకనే విడిపోదామనుకుంటున్నాను అంటూ ఇంకా కావ్య చెప్పేసరికి, ఎలా విడిపోతావు కావ్య అంటూ ఇందిరాదేవి అయితే వస్తుంది. ఒక్కసారిగా కృష్ణమూర్తి కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. అమ్మమ్మ గారు మీరా అని చెప్పనగానే, ఏంటి కావ్య అసలు నువ్వు తీసుకున్న నిర్ణయం ఏంటి? ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి కష్టాలు వచ్చినా గానీ నువ్వు ఎంతో స్ట్రాంగ్గా ఉండి అందరినీ ఎదిరించి మరీ ఇంటి కోడలుగా ఇంట్లోనే ఉన్నావు. అలాంటిది నువ్వు రాజుతో చిన్న గొడవ అయితే మాత్రం రాజు మనసులో నువ్వు లేవని ఎలా అర్థం చేసుకుంటావు అంటూ ఇంకా ఇందిరాదేవి అనగానే, లేదమ్మమ్మ గారు నేను నిజంగా ఆయన మనసులో లేను, అందుకోసమే కదా తన ఫ్రెండ్తో కలిసి మరీ నాటకమాడి నా నుంచి విడిపోవాలని ఆయన కోరుకుంటున్నారు, అందుకని ఆయనకి ఇష్టం లేకుండా నేను ఆయనతో ఎలా కలిసి ఉంటాను, అందుకనే ఆయన జీవితంలోంచి విడిపోవాలనుకుంటున్నాను అంటూ ఇంకా కావ్య చెప్పేసరికి, అదే తప్పుడు నిర్ణయం కావ్య, ఎప్పుడు అలాంటి పని చేయకూడదు, నీకు మెళ్ళో కట్టిన తాళికి బంధం లే విలువ లేదా? ఖచ్చితంగా విలువ ఉంటుంది కదా, ఆ తాళిని నువ్వే కాపాడుకోవాలి. నీ భర్త నిన్ను ఇష్టపడతలేదని నీ భర్త నోటితో చెప్పేస్తే నువ్వు నమ్మేస్తావా? నీ భర్త నీకెప్పుడూ ప్రేమగా ఏమీ పెట్టలేదా? నీకు సపోర్టుగా ఉన్నది నీకు గుర్తులేదా? మరి అంత ప్రేమగా అంత సపోర్టుగా ఉన్న రాజు నువ్వంటే ఇష్టం లేదని ఎలా చెప్పగలుగుతాడు? ఖచ్చితంగా రాజు నిన్ను ఇష్టపడుతున్నాడు, కానీ ఆ విషయం రాజుకే తెలియడం లేదు, అది నువ్వు తెలిసేటట్టు చెయ్యాలి అని చెప్పనగానే, ఇష్టం లేదని చెప్తుంటే ఎలా తెలిసేటట్టు చేస్తాది అమ్మమ్మ గారు అంటూ ఇంకా అప్పు అనగానే, అదే తప్పు అప్పు, మనం ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఆలోచించకూడదు. రాజు పైకి మాత్రం నువ్వు కావ్య అంటే ఇష్టం లేదని చెప్తున్నాడు, మనసులో కావ్య అంటే చాలా ఇష్టం. కావ్యం మీద ఎవరైనా సరే చిన్న మాట అన్నా కానీ రాజు తట్టుకోలేడు, రాజు కావ్యకి సపోర్ట్ చేస్తాడు. అడుగు మీ అక్కని, ఏ విషయంలో అయినా రాజు సపోర్ట్ చేయలేదేమో అని చెప్పనగానే, అవునమ్మమ్మ గారు సపోర్ట్ చేశారు అని చెప్పనగానే, అందుకే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్నట్టు రాజు మనసును మార్చాలి అంటే రాజు ఎవరితో అయితే ఆ అమ్మాయితో ఉన్నాడో నువ్వు అబ్బాయితో ఉండని చెప్పాను కానీ అది ఎలాగా అని చెప్పనేసరికి ఇంకా ఇందిరాదేవి అయితే మొత్తం ప్లాన్ అంతా చెప్తుంది. నువ్వెవరో అబ్బాయితో మాట్లాడిన అవసరం లేదు, అప్పునే అబ్బాయిలా చేద్దాం, అప్పుకు కదా పేరు మారుద్దాం, అప్పు ఒక కొత్త సిమ్ తీసుకో, అది రామ్ అని ఫీడ్ చేసుకో కావ్య, నువ్వు వాడి పేరు రాజు కాబట్టి రామ్ అని ఫీడ్ చేసుకో, నువ్వు అప్పు కావ్య కాస్త మాను ఫోన్ చేయి, అది మగ గొంతుకుతో చెయ్యి, నీకా టాలెంట్ ఉందన్న విషయం నాకు తెలుసు అని చెప్పాను. కానీ సరే అమ్మమ్మ గారు నేను చూసుకుంటానని ఇంకా కావ్య ఇటు ఇంద్రాదేవి ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతోటే రుద్రాణి ఇటు ధాన్యలక్ష్మి అందరూ కూడా కావ్యను నిందిస్తూ ఉంటారు. రెండు లక్షలు దొంగతనం చేశారని. నేను దొంగతనం చేయడం ఏంటి అని చెప్పాను. కానీ నువ్వే కదా దొంగతనం చేసావు, నేను ఉదయమే కదా వదిన నీకు తాళాలు ఇచ్చిందని చెప్పాను. కానీ అత్తయ్య గారు నాకు తాళాలు ఇచ్చిన మాట నిజమే, కానీ ఆ తాళాలు తీసుకున్నది మీరే కదా, నాకు తెలియదు అనుకుంటున్నారా? నేను ఆఫీస్కి వెళ్ళే అడావిల్లో ఉన్నా మీరు నా రూముకి రావడం, నా తాళాలు తీసుకోవడం అన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పాను. కానీ ఏంటి రుద్రాణి ఏంటి మాట్లాడేది కావ్య, ఏంటి కావ్య నువ్వు చెప్పేది నిజమా అని చెప్పాను. కానీ అవును అత్తయ్య గారు, నేను రెడీ అయ్యే హడావిడిలో రుద్రాణి గారు రూమ్కి వచ్చారు, తాళాలు తీసుకోవడం కూడా తెలుసు, అసలు ఏం చేస్తారా అని ఇంకా సైలెంట్గా ఊరుకున్నానని చెప్పనేసరికి ఏంటి ఏం చేస్తున్నావు అసలు రుద్రాణి అని చెప్పాను. కానీ అది వదిన అంటూ మాట్లాడేసరికి ఇంకా పక్కనే అనామిక ఇటు రుద్రాణి ఇద్దరు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. అంటే రుద్రాణి చేసింది అనామికకు తెలుసన్న విషయం అపర్ణ గ్రహించి ఇంకా చాలా కోపంగా రుద్రాణి దగ్గరికి వెళ్ళి రుద్రాణిని కొట్టడానికి చెయ్యి ఎత్తి అనామిక చెంప చెల్లుమనిపిస్తుంది అపర్ణ అయితే. ఒక్కసారిగా అనామిక అయితే జరిగిన విషయం అంతా పోసుగుచ్చినట్టు చెప్పేస్తుంది, ఆంటీయే రెండు లక్షలు తీశారని. ఇంకా అనామికను కొట్టిన అదే చేత్తో రుద్రాణి చెంప కూడా చెల్లిమనిపించి రెండు లక్షలు కూడా బయటకు తెప్పిస్తుంది. చూసావా ధాన్యలక్ష్మి, నా కోడల మీద నింద వేశావు కదా, ఎవరు ఏం చేశారో ఎవరి కోడళ్ళు ఎలాంటి వారో ఒక్కసారి తెలుసుకుని మాట్లాడు అంటూ ఇంకా అపర్ణ అయితే కావ్యను సర్ది చెప్పి ఇంకా కావ్య అయితే పైకి వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మికి అయితే ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పటి వరకు నేను కావ్య తప్పు చేసిందనుకున్నాను, తప్పు చేసింది నా కోడలు ఈ రుద్రాణితో కలిసి ఇదంతా ఎందుకు చేసింది అనుకుంటూ ధాన్యలక్ష్మి తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది. కావ్య గదిలోకి వస్తుంది. కావ్య ముఖంలో ఎక్కడా బాధ గాని భయం గాని ఇంకా ఏమీ కనిపించవు రాజుకి. చాలా సంతోషంగా కనిపిస్తుంది కావ్య. రాజుకి ఏమీ అర్థం కాదు, ఏంటి కావ్య ఎంత బాధగా ఉంటుందనుకున్నాను, ఎంత సంతోషంగా ఉంది, నేను నా నుంచి విడిపోతున్నానని అంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా కావ్య ఎందుకు బాధపడడం లేదు, వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది కూడా మేమిద్దరం విడిపోతున్నామన్న విషయం చెప్పడానికే కదా, మరి ఎందుకు ఇంత సంతోషంగా ఉందని రాజుకైతే అస్సలు అర్థం కాదు. కావ్య కావాలనే తన ఫోన్ అక్కడ వదిలేసి కింద వంటగదిలో పని కోసం వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే కావ్య వేరే ఫోన్తో అయితే అప్పుకు ఫోన్ చేసి ఫోన్ చెయ్యని చెప్తుంది. కావ్య ఫోన్లో అప్పు ఫోన్ నెంబర్ అంటే సెకండ్ నెంబర్ ఇందిరాదేవి చెప్పినట్టుగా రామ్ అని ఫీడ్ చేయడంతో ఇంకొక పక్క శ్వేత ఫోన్ చేస్తుంది, మరొక పక్క కావ్యకు రామ్ అనే ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. రాజుకైతే ఏం అర్థం కాదు, ఏంటి కావ్య వేరే అబ్బాయితో మాట్లాడుతుందా, అయినా మాట్లాడితే మాట్లాడిని అని చెప్పి ఒక్కోసారి అనుకుంటాడు. మళ్ళీ ఒకసారి ఎవరా అబ్బాయి, అసలు కావ్య ఏ అబ్బాయితో మాట్లాడుతుంది అని చెప్పి ఇంక అసలు రాజుకైతే పిచ్చి పట్టేసినట్టు అనిపిస్తుంది. శ్వేతతో ఎంతో క్లోజ్గా ఉన్నా కానీ శ్వేతను కూడా పట్టించుకోవడం మానేస్తాడు. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకూడదు అనుకుంటూనే లిఫ్ట్ చేద్దాం అనుకునేసరికి రా కావ్య అయితే వస్తుంది. ఏంటి ఫోన్ అని చెప్పి ఫోన్ తీసుకుంటుంది.
ఫోన్ తీసుకునేసరికి ఇంకా మాట్లాడడంతో రాజ్కైతే ఏం అర్థం కాదు. ఇంక ఇక్కడ అప్పు కావ్యతో ఫోన్ మాట్లాడేసి నేరుగా శ్వేత దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటి మా అక్క జీవితంలో నిప్పులు పోయాలని చూస్తున్నావని చెప్పాను కానీ నేను అసలు రాజుని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, నేను కేవలం విడాకుల కోసం వచ్చానంతే అని చెప్పాను. కానీ సరే విడాకులు అయిపోయినాయి కదా, మీరు మా అక్క జీవితం సంతోషంగా ఉండాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, దయచేసి నా మాట అర్థం చేసుకోండి, ఇలా చెప్తున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే చెంప చెల్లుమనిపించి చెప్పే ధైర్యం కూడా నాకు ఉందని చెప్పాను కానీ ఎందుకప్పు అంత సీరియస్ అవుతావు అని చెప్పి ఇంకా శ్వేత అయితే రాజ్కి చెప్పి వెళ్ళిపోతుంది. రాజ్కి అసలు శ్వేత ఎక్కడికి వెళ్తుందో ఏంటో కూడా తెలీదు. ఇటు చూస్తే శ్వేత ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, ఇటు చూస్తే కావ్య ఏం చేస్తుందో తెలియడం లేదు. కావ్య మాత్రం ఎప్పుడూ ఫోన్లో మాట్లాడుతూ సంతోషంగా ఉంటుంది. రాజ్ ఆఫీస్కి వెళ్ళినా బుర్ర పనిచేయదు. శ్వేతకి ఎన్నిసార్లు చేసినా శ్వేత ఫోన్ లిఫ్ట్ చేయదు. అసలు ఏ విషయాలు ఏం అర్థం కాక ఇంకా రాజ్ పిచ్చి పట్టువాడా అయిపోతాడు. కావ్య తన నుంచి దూరం అయిపోతుందన్న బాధ అయితే అప్పుడు మొదలవుతుంది రాజ్కి. ఎవరినైనా ఇష్టపడుతుంటే ఆ వ్యక్తి తన నుంచి దూరం అయితేనే ఆ వ్యక్తి విలువేంటో అప్పుడు అర్థమవుతుంది రాజ్కి. ఏం చేయాలి, కావ్యను నేనెందుకు వదులుకోలేకపోతున్నాను, అయినా కావ్య అంటే నాకు ఇష్టం లేదని అంత కరాఖండిగా చెప్పిన తర్వాత కావ్య ఎవరితో మాట్లాడితే నాకేంటి అని చెప్పి ఒక క్షణం అయితే అనుకుంటాడు. మరో క్షణం కావ్య ఎవరితో మాట్లాడుతుంది, అసలు ఎవరా రాము, నా పేరు వాడి పేరుకి ఒకే ఒక అక్షరం తేడాలా ఉంది, అసలు ఎవడు వాడు, కావ్యతో అంత క్లోజ్గా మాట్లాడేది ఎవడు తెలుసుకోవాలి, అయినా నా భార్యతో వేరే వాడు ఫోన్ మాట్లాడడం ఏంటి, నా భార్యతో మాట్లాడితే నేనే మాట్లాడాలని చెప్పి రాజ్ అయితే ఒక్క క్షణం కూడా కావ్య ఫోను ఖాళీ లేకుండా అస్తమాను కావ్యకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అదేం చేస్తున్నావు ఇదేం చేస్తున్నావని. అంటే కావ్యకు ఎక్కడ ఫోన్ గ్యాప్ వస్తే ఎక్కడ రామ్గాడు ఫోన్ చేసేస్తాడో వాడితో కావ్య క్లోజ్గా మాట్లాడుతుందో అని ఇంకా రాజుకైతే పిచ్చి పట్టినట్టు అనిపించి ప్రతి క్షణం కూడా ఎక్కువ రోజులో చాలాసార్లు కావ్యకి ఫోన్ చేసి ఏం చేస్తున్నావు, ఆ వర్క్ అయిందా ఈ వర్క్ అయిందా అంటూ ఇంకా పదే పదే ఫోన్ చేయడం, ఇంకా ఫోన్ కట్ చేయకుండా పక్కన పెట్టడం, పొరపాటున వచ్చేసిందని చెప్పడం, ఇంకా అలా అయితే చేస్తూ ఉంటాడు. ఇదంతా ఇందిరాదేవికి చెప్పేసరికి చెప్పేనా కావ్య, రాజుకి నువ్వంటే ఇష్టం కావ్య, అది వాడికి అర్థం కావడం లేదు, చూసావా నువ్వు వేరొక అబ్బాయితో క్లోజ్గా ఉండేసరికి వాడి గుండెల్లో ఉన్న ప్రేమ ఎలా బయటకు వస్తుందో శ్వేత నాకు అన్ని విషయాలు చెప్పింది. శ్వేతకు ఫోన్ చేయడమే మానేశాడంట, ఒకటి రెండు సార్లు చేశాడంట, తర్వాత చేయడమే మానేశాడంట. చూసావా వాడి ప్రేమ గురించి అది అర్థం చేసుకోవాలి, ఇలాంటి వాడినా వదిలేసి వెళ్ళిపోదామనుకున్నావు, నువ్వంటే పిచ్చి పట్టేటట్టు చేస్తాను చూడు. వాడు కావ్య నా భార్య అన్న మాట నుంచి కావ్య నా సర్వస్వం నా లోకం అన్న మాటకొచ్చేంత వరకు నువ్వు ఇలాగే చేస్తూ ఉండు, ఖచ్చితంగా వాడు నీ దారిలోకి వచ్చి కావ్య లేకుండా నేను ఉండలేను అంటూ నాకు వచ్చి బాధ చెప్పుకోకపోతే అప్పుడు చెప్తాను అంటూ ఇంకా ఇందిరాదేవి అనగానే చాలా thanks అమ్మమ్మ గారు అని చెప్పనగానే నాకు నువ్వంటే చాలా ఇష్టం కావ్య, ఈ తరం అమ్మాయిల్లో ఇలా ఎవరు ఉండరు, అలాంటిది నేను ఎందుకు దుగ్గిరాల ఫ్యామిలీ నుంచి దూరం చేయాలనుకుంటాను, రా రాజులో ఖచ్చితంగా మార్పు వస్తుంది, నువ్వు ఇలాగే ప్రయత్నించంటూ ఇంక ఇందిరాదేవి అయితే చాలా సపోర్ట్గా ఉంటుంది. మరి రాజు తన మనసులోని ప్రేమను బయట పెడతాడా? మరి అటుపక్క ఉన్నది రామన్న ఎవడు అన్న విషయం రాజు తెలుసుకోగలుగుతాడా? మరి దూరంగా వెళ్ళిపోయిన శ్వేత ఇదంతా కావ్య వాళ్ళే చేస్తున్నారన్న విషయం రాజుకు చెప్తుందా, లేక కావ్య సంతోషంగా ఉంటే చాలు అనుకుని సైలెంట్గా ఉండిపోతుందా? మరి రాజు తన ప్రేమను కావ్యకు ఎప్పుడు చెప్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.